Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండలం అంజనీ తండాలో సంతా సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదంతో ఈరోజు అంజనీ తండా గ్రామంలో దుర్గామాత భవానీ మా కులదేవత ప్రతి సంవత్సరం మేము అందరం కలిసి ఇంటికొక మేకని బలివ్వడం జరుగుతుంది. మరియు సేవాలాల్ మహారాజ్ మరో ప్రేమ్ సింగ్ మహారాజ్ రామ్రావు మహారాజ్ ఆశీర్వాదంతో మేము నలభై ఒకటి రోజు దీక్షను పట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు రాథోడ్ పండిత్ నాయక్, జాదూత రామ్చంద్ రాథోడ్ పాల్, శ్రీరామ్ జవాన్ సాంబారావు రాథోడ్, శ్రీనివాస్ రాథోడ్, శ్రీకాంత్ మరియు గ్రామస్తులందరూ పాల్గొన్నారు.
మెలిసిగా మా అంజనీ విలేజ్లో ఇప్పుడు మా పూర్వం నుంచి మా తాత ముత్తాతల నుంచి ఈ పండుగ మేము దీక్ష గురు ప్రేమ్ సింగ్ ప్రేమ్ సింగ్ మహారాజ్ మా గురువు ఉంటాడు. ఈ మేము నలభై రో నలభై ఒక్క రోజులు దీక్ష చేపిస్తారు. దీనికి నలభై ఈడికెళ్ళి నలభై రో నలభై ఒక్క రోజుల దీక్ష చేసుకొని ఈ ఇక్కడి నుంచి మేము పౌరాదేవి కాలినడకతోటి నడుచుకుంటా ప నడుచుకుంటా పోతారు. ఆడ మా గురువు ఉంటాడు. ఆ గురువు దగ్గర పోయి దీక్ష మొత్తం సమాప్తం చేసి మరలా రిటర్న్ మేము ఇక్కడ రిటర్న్ వచ్చి నలభై ఒక్క రోజు తర్వాత మేము ఈ పండుగ ప్రతి ఇంటికి ఒక బలిదానం చేసి మేకల మేకలతోటి పూజ చేసి మా ఊరు పెద్ద పెద్ద పెద్దల సమక్షంలో పండిత్ నాయక్ కానీ, కారోబారి పరశురాములు కానీ, దావ తారాచంద్ కానీ, మా వీడీసీ మెంబర్లు శ్రీనివాస్, మరలా శ్యామరావు, మరలా శ్రీకాంత్, మేము అందరము కలిసిమెలిసిగా మా ఊరు ఊరు మొత్తము కలిసిమెలిసిగా ఈ పండుగ జరుపుకోవటం జరుగుతుంది. మేము ఇది ఒకటే పండుగ కాదు, శ్రీరామనవమి పండుగ ఒకటే కాదు, మేము దసరా పండుగ చేసుకుంటాం ఇక్కడనే. మరలా తీజ్ పండుగ ఉంటుంది మాది, మా లంబాడి కులంలో తీజ్ పండుగ కూడా చేసుకోవడం జరుగుతుంది. మళ్ళా ప్రతి పండుగ మేము అందరము ఒక ఇది ఒకటే పండుగ కాదు, మేము సంవత్సరానికి ఎన్ని పండుగలు ఉంటే అన్ని ఎట్లా ఎట్లా పొలాలు కానీ ప్రతి పండుగ మేము చేసుకుంటాం. మా ఊరు పెద్దల సమక్షంలో మేము అందరం కలిసిమెలిసి ఉండి మా దేవుడి ఆశీర్వాదము మా ఊరికి మంచిగా ఉంటుంది. మాకు ఏది జ్వరాలు కానీ ఏదైనా కానీ దూరం చేయమంటే మా దేవుడు, మా జగదంబాదేవి, మా గురువు ప్రేమ్ సింగ్ మహారాజ్ కానీ, మా రామరావు మహారాజ్ కానీ అందరి దయ వలన, మా గురువు దయ వలన మా ఊరు ఇప్పటికి కూడా అంతా బాగా మంచిగా ఉన్నాయి. ఇంకా మంచిగా జరగాలని ఇంతకుముందు మేము ఏదో జమాల్లా చేయకుండా ఇప్పుడు ప్రతి పండుగ మేము దేవుడికి మొక్కుకుంటా మా మొక్కు ఈడ తీర్చుకొని మేము అన్ని పండుగలు చేసుకోవడం జరుగుతుంది.
జై శివరాం. అంజని తండా గ్రామ ప్రజలకు, అలాగే మా చుట్టుపక్కల మండల కానీ, మండల హెడ్ క్వార్టర్ కానీ, డిస్టిక్, రాష్ట్ర మొత్తం రాష్ట్ర పరంగా మొత్తానికి మేము శివరాత్రి నాడు అందరం దీక్ష చేసుకుంటాం. మా సేవాలాల్ మహారాజ్ దీక్ష చేసుకొని నలభై ఒక్క రోజు కఠినంగా దీక్ష చేస్తాము. ఆ దీక్ష తర్వాత మేము ఇక్కడ నుంచి కొత్తపల్లి కొత్తపల్లి నుంచి మూడు వందల కిలోమీటర్ పౌరదేవికి పాదయాత్ర చేస్తాం. నడుచుకుంటానే, ఎండ చూడం, ఏం చూడం చూడకుండా మేము ఫార్టీ వన్ డేస్ అక్కడ పోయి మాలలు తీసేసి తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత మంచి రోజు మంగళవారం చూసి మా అమ్మవారికి ప్రతి ఇంటికి ఒక మేక, ప్రతి ఇంటికి ఒక మేక. మేమే కాకుండా మా రాష్ట్ర మా రాష్ట్రంలో మొత్తానికి కం- కంపల్సరీ శ్రీరామనవమి తర్వాత మంచి రోజు చూసుకొని ప్రతి ఇంటికి ఒక మేక కోసి మా చుట్టాల చుట్టాల బంధువులు అందరిని పిలిచి అందరికీ మంచిగా ఆ, మంచి కలిసి మెలిసి అందరికి పిలిచి మంచి భోజనం పెట్టేసి మా కార్బారి కానీ మా నాయకు పండిత్ నాయకు అలాగే పరశురామ్ కార్బారి డావు తారాచంద్ మా వీడీసీ మా అందరి తరపున మంచిగా ఐక్యమత్యంగా మంచిగా మేము చిన్న పెద్ద తేడా లేకుండా అందరి సమక్షంలో మంచిగా పండుగ వాతావరణం జరుపుకుంటాము. శ్రీరామనవమి తర్వాత ఇది ప్రతి ఇంటింటికి ఒక మేక కలిసి అందరి అందరితో కలిసి మెలిసి చేసుకుంటాం. అలాగే మా తీజ్ పండుగ పెద్ద పెద్ద ఉంటుంది. అది కూడా మేము కాక మా బంజారా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి తీజ్ పండుగ కూడా అలాగే మంచిగా మేక కోసుకుని ఆ తీజ్ పండుగ కూడా మా ఆడపిల్లలు మ్యారేజ్ కానీ పిల్లగాళ్ళు కలిసిమెలిసి ఈ సమక్షంలో కూడా పెద్దల సమక్షంలో చేసుకుంటాం. అలాగే ప్రతి పండుగ మా ఐక్యమత, మా దాంట్లో వేరే కులాలు ఏమి ఉండవు. మా సమాజం మా బంజారా సమాజం ఎక్కడ మా రాష్ట్రంలో మొత్తం కలిసిమెలిసి పండుగలు అన్ని పండుగలు జరుపుకుంటాము.